ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులు పంపిణీ ఆగస్టు ఇరవై ఐదు తేదీ నుంచి మొదలవుతుందని అప్డేట్ ఇస్తున్నారండి. అది కూడా డిజిటల్ కార్డు రూపంలో ఉంటుందని చెప్తా ఉన్నారు. అయితే ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి అని కూడా ఆ సమాచారం ఇస్తున్నారండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రజలకు మరింత సౌకర్యవంతంగా సేవలు అందించేందుకైతే డిజిటల్ రేషన్ కార్డులు అయితే ప్రవేశపెట్టింది. ఈ డిజిటల్ కార్డ్స్ పాత కాగితపు రేషన్ కార్డులకు బదులుగా విడుదల కానున్నాయి. ఆగస్టు ఇరవై ఐదు నుండి రాష్ట్ర వ్యాప్తంగా దశల వారీగా వీటిని మా పంపిణీ మొదలు పెడతారట. సుమారు ఒక కోటి ఇరవై ఒక లక్షల మందికి పైగా లబ్ధిదారులు ఈ కొత్త కార్డులు అందించనున్నారు. బ్యాంకు కార్డు పరిమాణంలో ఉండే ఈ కార్డులు మన్ని మన్నికమైనవిగా రూపొందించబడ్డాయి. ఇందులో క్యూఆర్ కోడ్ ద్వారా సమాచారం సులభంగా స్కాన్ చేసి తెలుసుకోవచ్చు. ఈ కొత్త కార్డుల ద్వారా పారదర్శకత పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకుల ఫోటోలు తొలగించి పూర్తిగా ప్రజాసేవపై దృష్టి పెట్టారండి. ఈ స్మార్ట్ సిస్టమ్ ద్వారా నకిలీ కార్డులను అరికట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది. ప్రజలు తమ కొత్త కార్డు స్టేటస్ తెలుసుకోవాలంటే E P D S dot A P dot G O V dot in వెబ్సైట్ను సందర్శించి ఆధార్ లేదా రేషన్ నెంబర్తో తనిఖీ చేయవచ్చని చెప్తున్నారు. గ్రామ వార్డు వాలంటీర్లు లేదా రేషన్ కార్డు ద్వారా కూడా సమాచారం పొందవచ్చు. ఇది కేవలం సాంకేతిక మార్పు మాత్రమే కాదు, శుద్ధమైన సమర్థవంతమైన పాలన వైపు కూడా కీలక అడుగని ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని రూపొందించిన డిజిటల్ పథకం ఇతర రాష్ట్రాలకు కూడా ఇది మార్గదర్శకంగా నిలుస్తుందని చెప్తున్నారు. ఏది ఏమైనా చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నటువంటి కొత్త రేషన్ కార్డులు పంపిణీ జరగడం అనేది ఏపీ వాసులకు శుభవార్త అని చెప్పాలి. మరి ఈ విషయంలో ఏపీ వాసులు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.